పెందుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా రోజుకి సుమారు 500 మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ధనుర్మాసంలో 30 రోజులు రోజుకొక విశేషం ఉంటుందని, భక్తులు ఈ ధనుర్మాసంలో స్వామివారిని దర్శించుకుంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు రామాంజనేయులు అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా స్వామివారిని 27 కేజీల వెన్నతో అలంకరించడం జరిగిందని, వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీ లైన్లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తులకి తీర్థ ప్రసాదాలు అందిస్తున్నామని తెలిపారు. ఆలయ ధర్మకర్త శ్రీనివాసరాజు మాట్లాడుతూ 30 సంవత్సరాల కిందట శంకుస్థాపన జరిగిందని, చిన్నజీయర్ స్వామి వచ్చి శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. అలాగే గుడి ప్రత్యేకతను తెలుసుకుని దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తున్నారని, స్వామివారు వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఈ కొండపై వెంకటాద్రిగా కొలువయ్యారని తెలిపారు. భక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
సేవలు జరుగుతూ ఉంటాయి. వైకుంఠ ఏకాదశి జరిగింది అయితేనే ఈరోజు చేసుకుంటున్న విశేష పాత్ర మొదలుకొని ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా కొత్త విశేష పాత్ర సందర్భంగా స్వామివారికి విశేషంగా 27 కేజీలు వెన్నతో నవనీత సేవ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగిందనమాట. ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరికీ కూడా ప్రగాఢమైన విశ్వాసం ఏంటంటే ఈ నవనీత సేవలో స్వామిని సేవించుకోవడం వల్ల కుటుంబం అంతా సంతోషంగా ఆనందంగా పిల్లలందరూ అభివృద్ధికి వస్తున్నారు, వ్యాపార వ్యవహారాలు బాగున్నాయని ప్రగాఢమైన విశ్వాసంతో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈరోజు స్వామిని సేవించుకుని తరిస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా దేవస్థానం చక్కగా రెండు ప్రత్యేకమైన బస్సులను ఏర్పాటు చేసి ప్రత్యేకమైన డోనర్స్ ద్వారా చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా విశేషమైన ప్రసాదాలను పెట్టి భక్తులందరికీ కూడా ఉచిత దర్శన సదుపాయాన్ని కల్పిస్తూ భక్తులందరికీ అనేక రకాల దేవస్థాన సేవలు అందిస్తూ ఉంటుందన్నమాట. ఇందులో భాగంగానే మనం వస్తున్న 7వ తారీఖు నాడు ఆదివారం నాడు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, సుదర్శన హోమ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. సుమారుగా 10,000 మంది ఆడవాళ్ళ చేత కుంకుమ పూజ చేయించడం, 20,000 మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నమాట. మహాపూర్ణాహుతి కార్యక్రమంతో సుదర్శన హోమం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరికీ ఎటువంటి టికెట్లు లేకుండా అందరికీ ఉచితంగానే కుంకుమ పూజ కార్యక్రమాలు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేవస్థానం వాళ్ళు సామగ్రి అంతా ఇచ్చి వైభవంగా చేస్తారనమాట. అవకాశం వాళ్ళ భక్తులందరూ కూడా 7వ తారీఖు ఆదివారం కార్యక్రమంలో పాల్గొని తరిస్తారని నా విజ్ఞప్తి. జై
ఈ పెందుర్తి వెంకటాద్రి కొండపై వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర దగ్గర 30 ఏళ్ల క్రితం చిన్నజీయర్ స్వామి వారి చేతుల ద్వారా శంకుస్థాపన జరిగింది. అలాగే దినదినాభివృద్ధి చెందుతూ ఈవేళ ఇంత మహాక్షేత్రంగా డెవలప్ అయ్యి ఇలా ఉత్తరాంధ్ర తిరుపతిగా డెవలప్ అవుతుంది. స్వామివారు ఆ రోజున ఆశీర్వాదం ఇచ్చారు. ఆయన ఆశీర్వాదం మనకు అందరికీ ఉండాలని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జయ శ్రీరామ్.
జై శ్రీరామ్.